కలి ఎవరి కర్మను వారు లిప్పి చేసుకున్నాం, జన్మ తీసుకుని వచ్చాం. దానికి భగవంతుడా నువ్వే దిక్కను, లేదా గురువా నువ్వే దిక్కను, లేదా ఇంతటి మహనీయులు చెప్పిన వేద విజ్ఞానాన్ని పాటిస్తే అప్పుడు ఎవరి కర్మకు వారే కారకులమని తెలుసుకుని దాన ధర్మ సేవ చేస్తూ, అంటే మనం ఆరాధించే దైవంలాగా దాన ధర్మ సేవ చేస్తూ మనకు బోధించిన గురువులు ఏదైతే జ్ఞానం ఉందో ఆ జ్ఞానంతో జీవిస్తే మన కర్మకు మనమే కారకులమని అవగాహన చేసుకుని ఆనంద ఆరోగ్యాలతో జీవిస్తాం. దానికి ఉదాహరణగా జడభరతుడు కథ ఇతిహాసాల్లో కథలలో మనకు బోధించారు. జడభరతుడు ఎంతో సాధన తత్పరుడు, నిరంతరం తపస్సు చేసుకుంటూ అంతర్ముఖమయ్యేవారు. అంతర్ముఖులే, అంతర్ముఖమయ్యేవారు కదా, అంతర్ముఖులే. ఒకరోజు ఆ కేకరారణ్యంలోని ఒక లేడిపిల్ల కనేటప్పుడు వచ్చే బాధ వినపడుతుంది. వినపడేసరికి కళ్ళు తెరిచి చూసేసరికి తల్లి బిడ్డను వదిలేసి ఈనేసి వెళ్ళిపోయింది. తల్లి బిడ్డ ఏ జంతువు నోట్లో పడుతుందో అని దాన్ని ఎంతో అపురూపంగా దాని ఆలనా పాలనా చూసుకుని పెంచి పెద్ద చేశారు. ఈయనకి శరీరము వదిలే సమయం వచ్చింది. ఆ జింక మోహంలో పడి మరుజన్మలో జింకగా జన్మించారని మనకి కథల్లో ఇతిహాసాల్లో బోధించారు. మరి మనము అలా జన్మించిన వాళ్ళంగా ఏట్ల మీద ఒక వస్తువు పట్ల, వస్త్రం పట్ల, బిడ్డల పట్ల, మనవల పట్ల, ఎవరో ఒకరి పట్ల విపరీతమైన ప్రేమను పెంచుకుని లేదా అహంకారము, మమకారము, వికారము ఉండబట్టి ఈ జన్మ తీసుకొచ్చాం. దానికి భగవంతుడా నువ్వే దిక్కంటే వారు చెప్పిన వారి యొక్క జీవన విధానమే మనకు సారంగా మారితే వారిలాగా విముక్తులం అవుతాం జన్మ నుంచి. గురువా నువ్వే దిక్కంటే గురువు చెప్పిన జ్ఞానంతో జీవిస్తే ముముక్షత్వాన్ని పొందుతాం. అంతే తప్ప గురువుని దైవాన్ని పట్టుకుని వేధిస్తేనో సాధిస్తేనో మన కర్మలు తొలగిపోవు. దాన ధర్మ సేవ చేస్తే మనం చేసేది ఏంటి? ఎవరికి? మనలో ఉన్నవి పంచభూతాలు, అంతటా అందరిలో ఇందులో ఉన్నవి ఏ ఫలితం ఆశించకుండా చేస్తే పంచభూతాలు ప్రకృతి మళ్ళీ మనకు అవే తిరిగిస్తాయి ఎవరో ఒకరి రూపంలో. అందుకే దాన ధర్మ సేవ అనేది అంత గొప్పది. మనసు లేకోకుండా సేవ చెయ్యాలి, కులమత వర్గ విభేదాలు చూడకుండా. ధర్మము అతని తండ్రి ఇతని మామ, అతని తల్లి ఇతని ఈవిడ అత్త అని వారికి సేవ చేసేటప్పుడు కానీ లేదా మన బాధ్యతలు నిర్వర్తించేటప్పుడు కానీ మనసు ఉండకూడదు. మనసు వచ్చిందో శరీరం నేను నావారు అని మాయలో పడిపోయిన వారు అవుతాం.
ఫలితాన్ని ఆశించిన వారం అవుతాం. కొద్ది రోజులకి మనకు మనం దూరమైన వారం అవుతాం, అనారోగ్యానికి గురైన వారం అవుతాం. అందుకే మనస వాచ కర్మన చేసే సేవ కానీ బాధ్యత కానీ ధర్మంగా ఉండాలి. అందరినీ సమభావంతో చూడాలి. దానం అక్కడ తాగుబోతూ తిరుగుబోతూ లేదా ఇంకొకటి ఇంకొకటి కుష్టివాడు ముష్టివాడు అని చూడటం కాదు. ఎవరు కర్మానుసారమై వారి జన్మ తీసుకొచ్చారు, ఆ సమయానికి మన ద్వారా వారికి చేరాల్సిందంటే తృప్తిగా ఆనందంగా వారికి చేస్తే వారి కళల్లోంచి వచ్చిన ఆనందమే మనకు ఆశీస్సులుగా మారి మహాత్ముల యొక్క యోగాన్ని దరిచేయగలరు. మహాత్ములు అంటే వారిలాగా జీవించిన వారు అవుతాం. అందుకే మన కర్మని మనమే దిప్పిరాసి చేసుకున్నాం. భగవంతుడా నువ్వే దిక్కంటే వారు మనకన్నా యోగ్యవంతంగా జీవించారు. వారి జీవన విధానం మనకు అర్థము అవగాహన కలిగేటట్టు భూమి మీద ఉంచారు. వారి యొక్క ధ్యానము ద్వారా వారి యొక్క శక్తి భూమి మీద ఇంకా కేంద్రీకృతమైంది. అంటే వారికి మనస వాచ కర్మన కూడా లేదు. ప్రకృతి పంచభూతాలు వారై ఉన్నారు. వారు చేసిన చోట ప్రశాంతత ఉంటుంది. మనము అక్కడికి వెళ్ళేసరికి అదే ప్రశాంతత మనలోకి తొంగి చూసుకున్న వారం అవుతాం. అందుకే ప్రతిదీ గుడ్డిగా నమ్మకూడదు. ప్రతిదాన్ని తెరిపారా చవి చూడాలి, దాన్ని అవగాహన చేసుకోవాలి, అనుభూతిని పొందాలి. అందుకే మానవ జన్మ తీసుకుని వచ్చాం. హరి ఓం తత్సత్.